నమస్కారం, welcome to Jyothi matrimony. ఈ రోజు ఒక మంచి పెళ్లి సంబంధంతో మీ ముందుకి వచ్చేసా. ఇక ఈ రోజు నేను ఏ కమ్యూనిటీకి సంబంధించిన ప్రొఫైల్ తీసుకొచ్చాను అని ఎగ్జైట్మెంట్ గా ఉంది కదా, చూసేద్దాం రండి. ఇక పేరెంట్స్ ఎలా ఆలోచిస్తారో జ్యోతి మ్యాట్రిమోనీ కూడా సేమ్ టు సేమ్ అలాగే ఆలోచిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, విదేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐలు కూడా జ్యోతి మ్యాట్రిమోనీకి వాళ్ళ సంబంధం డీటెయిల్స్ వదిలేసి నిశ్చింతగా ఉంటున్నారు. గత 24 ఏళ్లలో 10,000 పెళ్లిళ్ళు చేయడం అంటే మాటలా చెప్పండి, అది కూడా సక్సెస్ఫుల్ గా. అందుకే మంచి మ్యాచెస్ చూడాలి అంటే వెంటనే అప్రోచ్ అవ్వాల్సింది జ్యోతి మ్యాట్రిమోనీని మాత్రమే. మరి ప్రొఫైల్ డీటెయిల్స్ కి వెళ్తే అబ్బాయి పేరు రఘునందన్, వయసు 30 సంవత్సరాలు, అమెరికా టెక్సాస్ లో Software జాబ్ చేస్తున్నారు. వార్షిక ఆదాయం వచ్చేసి 20 లక్షలు ఉంటుంది. స్వస్థలం కర్నూలు. పుట్టింది విజయవాడలో. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి డిసెంబర్ 24, 1993. ఎత్తు 6 అడుగులు, వెయిట్ 70 కిలోలు. ఇద్దరు అన్న తమ్ముళ్లలో ఇతనే పెద్దవాడు. తండ్రి ఎంఆర్ఓ అధికారిగా రిటైర్ అయ్యారు. సాగర ఉప్పర కులంలోని అమ్మాయి కావాలంటున్నారు. విదేశాలలోనే స్థిరపడతారు. సో చూశారు కదా, ఈ ప్రొఫైల్ పై ఆసక్తి ఉన్న వాళ్ళు వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అయ్యి పూర్తి డీటెయిల్స్ కనుక్కోండి. Thank you.